కురుపాం అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెసు ఉభయ కమ్యూనిస్టు పార్టీల కూటమి అభ్యర్థిగా మండంగి రమణ మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు. కూటమిలో భాగంగా సిపిఎం నుంచి తాను పోటీ పడుతున్నానని, అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతుందని, ప్రజా సమస్యల పరిష్కారమే ఎజెండాగా ఎన్నికల్లో పోటీ పడుతున్న తనకు విజయాన్ని అందించాలని రమణ ప్రజలను కోరారు.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం అసెంబ్లీ నియోజకవర్గం సిపిఎం పార్టీ అభ్యర్థిగా మండంగి రమణ మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు. నియోజకవర్గంలోని రావాడు రోడ్డు జంక్షన్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు మద్దతుదారులతో ర్యాలీగా వెళ్లిన మండంగి రమణ కురుపాం నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వద్ద తన నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. అనంతరం ధూళికేశ్వర స్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మండంగి రమణ మాట్లాడుతూ గిరిజన సమస్యలు పరిష్కరించకుండా గాలికి వదిలేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను గద్దె దించేందుకు ఈ ఎన్నికలు మంచి అవకాశమని అన్నారు. గిరిజన ప్రజల సమస్యల పరిష్కారం కావాలంటే వామపక్షాలు, కాంగ్రెస్ కూటమి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎస్ పుణ్యవతి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తరువాత నిరుద్యోగ యువతీ యువకులకు రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన హామీని నెరవేర్చలేకపోయారన్నారు. పెట్రోల్, డీజిల్, నిత్యావసర వస్తువుల ధరలు పెంచి సామాన్య ప్రజలను నడ్డి విరుస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను గద్దె దించాలని పిలుపునిచ్చారు. రానున్న ఎన్నికల్లో కురుపాం నియోజకవర్గ సిపిఎం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మండంగి రమణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.